Jaganmohan Reddy Raptadu పర్యటన వివాదాస్పదంగా మారిన పరిస్థితి. టీడీపీ అంటుంది ఏంటంటే తన అభిమానులే కార్యకర్తలే హెలికాప్టర్ దగ్గరకు వచ్చి ఆ హెలికాప్టర్ విండోని పగలగొట్టారు అనేది టీడీపీ చెప్తున్న పరిస్థితి. మేము భద్రత ఇచ్చాము, రోడ్డు మార్గం ద్వారా ఎవరు వెళ్ళమని చెప్పినారు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. ఏంటండి రాప్తాడు పర్యటన?
అది వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉంటే ఆ మాట మాట్లాడరు తెలుగుదేశం. ఇప్పుడు పోలీసులు హెలికాప్టర్ వచ్చింది, హెలికాప్టర్ దగ్గరికి అంతమంది జనాలు వెళ్ళడానికి పోలీసులు బందోబస్తు ఏమయ్యారు? పోలీసులు చూస్తూ కూర్చున్నారా? పోలీసులు లేకపోతే తప్పు, పోలీసులు ఉండి కంట్రోల్ చేయకపోతే అది తప్పే. సో పోలీసులు ఏం చేస్తున్నారు? అక్కడికి వెళ్ళి జనాల మీద పడిపోయి కొడితే రెక్కలు ఎరగొట్టి చేస్తూ ఉంటారు. అంత చేస్తాడు. ఏం చేస్తున్నారు పోలీసులు? చోద్యం చూస్తున్నారా? జరగని జరిగే జరగని అని చూస్తున్నారా? కాలక్షేపం చేస్తున్నారా? లేకపోతే ఏం చేస్తున్నారు? అది మాట్లాడకుండా వైఫల్యం, పోలీసుల వైఫల్యం, మీ భద్రతా దీంట్లో మీ ప్రభుత్వ వైఫల్యాన్ని చెప్పకుండా అదే రోడ్డు మీద రమ్మన్నాం, ఎలా ఎక్కడ వస్తే జనాలు వచ్చేస్తారా? జనాలు పోలీసు బందోబస్తు ఉండదా? పోలీసులు హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత డేంజరు, లక్కీకి ఎవరికి ఏం అవ్వలేదు. హెలికాప్టర్ దగ్గరికి చాలా దూరంలో దగ్గర రానివ్వరు, ఎందుకంటే ఆ రెక్కలు రెక్కలు గాలి కొట్టుకుంటాయి, అంత రిస్క్. ఆ రిస్క్లోకి వాళ్ళు జనాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసులదా, పార్టీలదా? పార్టీ నాయకులు వచ్చినప్పుడు జనాలు వస్తారు, వచ్చినప్పుడు కంట్రోల్ చేసేది పోలీసులు. చంద్రబాబు వస్తే అలాగే చూస్తూ ఊరుకుంటారా మీరు? చంద్రబాబు వచ్చినప్పుడు జనాలు ఎగబడితే అలా చూస్తూ ఉంటారా? పవన్ కళ్యాణ్ వస్తే అలా ఎగబడి చూస్తూ ఉంటారా? ఏం పిచ్చి మాటలు. వైఫల్యం, భద్రతా వైఫల్యం, భద్రత ఇవ్వడం ఇవ్వాల్సిందో పోలీసులు నిర్లక్ష్యం, చూస్తూ చోద్యం చూశారు. దాన్ని వదిలేసేసి అది వదిలేసి ఇక్కడ రమ్మన్నా అక్కడ రమ్మన్నా పిచ్చి మాటలు.
ఏదైనా కుట్ర ఉందంటారా?
కుట్ర కాదు, వాళ్ళకి ఎలా జబర్దస్త్ కామెడీ షోలాగా అయింది ప్రభుత్వ పరిపాలన. ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన జ జబర్దస్త్ కామెడీ షోలాగా ఉందంతే. పరిపాలన లేదు, ప్రజాపాలన, ప్రజల ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల వలన అనేది లేదు. వాళ్ళ కోసం వాళ్ళది సరదా జోకులు. జ మన కార్య చూసాం కదా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రభుత్వం తరపున నడిపించే సాంస్కృతిక కార్యక్రమాలు ఇంతవరకు నేను కనీ విని ఎరగల, అనేక రాష్ట్రాల్లో జరిగినాయి, ఎక్కడ కనీ విని ఎరగల. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రభుత్వం నడుపుతుందంటే ప్రజలకు సంబ సంబంధించి ప్రజలకు అవసరమైన ఒక నీతి వాక్యాలతోటి, ఒక మంచి సందేశాలతోటి ఉంటాయి కార్యక్రమాలు. ఇక్కడేంటంటే జగన్ తిట్టడమే కార్యక్రమం, అదే సాంస్కృతిక కార్యక్రమం. వీళ్ళు ఏమనాలి? వీళ్ళు ప్రభుత్వం సంస్కారం ఉన్న ప్రభుత్వం అనుకోవాలా? ఏమనుకోవాలి? సంస్కారం లేదు, ఏమీ లేదు. ప్రభుత్వ కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమాలు జగన్ని తిట్టడము, జగన్ని కామెడీ చేయటం, అదే అదే ప్రభుత్వం చేసే ప్రభుత్వ కార్యక్రమాలు అదే జబర్దస్త్లో చేస్తారు. అందుకని వీళ్ళు జబర్దస్త్ రాజకీయాలు చేస్తారు. జబర్దస్త్ పా పాలసీలో కామెడీలు తప్పితే, కామెడీ పరిపాలన తప్పితే ఎక్కడ ప్రజల పరిపాలన లేదు. వాళ్ళు వీళ్ళ ప్రజలు చూస్తానే ఉన్నారు. ప్రజలు
ఇప్పుడు ఒకవైపు ఏమో రెడ్ బుక్ అని చెప్పి, ఇంకోవైపు ఏమో వైసీపీ ముఖ్య నాయకుల్ని జైల్లో వేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి బయటికి రావడం అనేది ఇటు పార్టీకిను జగన్ ప్రతిపక్షంగా దూకుడు పెంచినట్టు అనుకోవచ్చా?
దూకుడుగా బాధ్యత అది. దూకుడు ఎందుకు అవుతుంది? బాధ్యత. ఒక ప్రతిపక్ష నాయకుడుగా తన ప్రజల్ని, తన యొక్క కార్యకర్తల్ని జైల్లో పెడుతూ, హింసిస్తూ, అవస్థ పెడుతూ ఉంటే రావాల్సిన బాధ్యత. ఆ రోజు చంద్రబాబు రాలేదా? ఆ రోజు చంద్రబాబు రాలేదా? తను వచ్చాడు, రోడ్డు మీదకి వచ్చాడు కదా. రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు రాలేదా, పవన్ కళ్యాణ్ రాలేదా, లోకేష్ రాలేదా? మీరు వస్తేనేమో బాధ్యత, ఇంకోళ్ళు వస్తే అది దూకుడా? ఏంటది బాధ్యత? అది ఒక పార్టీ నాయకుడుగా తన కార్యకర్తలకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు రావడం, మా మన పలకరించడం, వాళ్ళకి సానుభూతి తెలియపరచడం బాధ్యత. అది ఆ బాధ్యత నెరవేరుస్తున్నాడు. వీళ్ళకి ఎక్కడ పవన్ కళ్యాణ్, ఎక్కడ జగన్ వచ్చినా లక్షలాది మంది జనాలు చూసి వీళ్ళకి కారిపోతుంది కారిపోతుంది జనాలు ఏంటి జనాలు ఏంటి, మనమేమో జనాలు తెప్పించుకోవాల్సి వస్తుంది, ఇక్కడేమో స్వచ్ఛందంగా లక్షల మంది వస్తున్నారు, ఆయన కనపడితే చాలు అని చెప్పి వస్తున్నారు, వీళ్ళకి కారిపోతుంది. ఆ కారిపోతున్న దాంట్లో చేస్తున్న ఇవన్నీ ఇలాగేదైనా జరిగి ఏదైనా అవాంతరం జరిగితే వాళ్ళు అలాంటి వాళ్ళు తప్పు అని తోసేసి దానికి కూడా గత ప్రభుత్వం తప్పు అని చెప్పడానికి సి సిగ్గు కూడా లేదు, ఆ మాట కూడా అంటారు. ఏదైనా గత ప్రభుత్వం, గత ప్రభుత్వం. నిన్నటిదాకా ఒకటే సోది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఓ మీసాలు జుట్టు ఎగరేసుకుంటూ డామ్ do అని మాట్లాడాడు. ఒక్కటి సమాధానం చెప్పమనండి పవన్ కళ్యాణ్ని. ఆరు ఆ సూపర్ సిక్స్ జుట్టు ఎగరేసుకుంటూ చెప్పావు, నాది బాధ్యత మొదటాలి. రీయింబర్స్మెంట్, ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందా? లేదు. పిల్లల నిరుద్యోగ భృతి వచ్చిందా? లేదు. పద్దెనిమిది వయసులు దాటిన అమ్మాయిలకు పదిహేను వందలు వచ్చిందా? లేదు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు వచ్చిందా? లేదు. వాలంటీర్స్కి పదివేలు పెంచుతామన్నారు, పెంచారా? లేదు. ఉచిత బస్సు వచ్చిందా? లేదు. ఇది వచ్చి రైతులు ఇది వచ్చిందా? లే ఇరవై వేలు అన్నారు, వచ్చిందా? లేదు. అన్నీ వస్తాయి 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 వస్తాయి. ఈ ఎన్నికలప్పుడు ఊ మాట్లాడేసరి వైజాగ్ నా ప్రాణం అడ్డేస్తానన్నాడు, Vizag steel plant Vizag steel plant వెళ్ళిపోతున్నాయి, ఉద్యోగాలు తీసేస్తున్నారు, బలవంతపు రిటైర్మెంట్ ఇస్తున్నారు, అన్నీ చేసేస్తున్నారు. యూనియన్ మినిస్టర్ ఏమో ప్రక్రియ సాగుతుంది, ప్రైవేటైజేషన్ ప్రక్రియ it is continuing, ఇదేం ఆగలేదని అతను చెప్తాడు. వీళ్ళేమో అబద్ధాలు ప్రజలకి ఆపేసామంటారు. డబ్బులు ఇచ్చింది, ఏం డబ్బులు ఇచ్చింది కేంద్రం? దేనికి డబ్బులు ఇచ్చింది? ప్రజలు మభ్య పెడతారు, అబద్ధాలు చెప్తారు. కేంద్రం డబ్బులు ఇచ్చింది స్టీల్ ప్లాంట్ అప్పులు తీర్చుకోవటానికి, ఉద్యోగులు జీతాలు ఇవ్వడానికి కాదు. ఇది పిచ్చి అబద్ధాలు ఆడతారు. స్పెషల్ స్టేటస్ డామ్ డూమ్ డకార్ అన్నారు, పాసిపోయిన లడ్డూలు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అన్యాయం చేసేసింది బీజేపీ కేంద్రం రాష్ట్రానికి అన్నాడు. వీళ్ళు మాట్లాడే పైన మీరే కింద మీరే మాట్లాడరే, నోరు మెరపడు, దేనికి స్పందన లేదు, దేనికి గొంతెప్పుడు.
మొన్నగాక ఆ రోజు వరంగల్ ఇది దీంట్లో కాకినాడ రేవులో ఇరవై ఐదు టన్నుల గంజాయి అని ఊగిపోయి మాట్లాడాడు. మరి వాళ్ళ ఇరవై గంజాయి కాదు అది, సిబిఐ సిబిఐ వీళ్ళ గవర్నమెంట్ వచ్చినాక సిబిఐ ఎంక్వైరీలో ఏం తెలియంది, అది గంజాయి కాదు డ్రై ఐస్ అని చెప్పారు. నోరు మెదపడు, అబద్ధాలు. పన్నెండు పన్నెండు ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు ఆఫీసర్ చెప్పాడు, అది పచ్చి అబద్ధం అని పార్లమెంట్లో మీ మిత్ర మీ మిత్రపక్షమైన బీజేపీ నాయకుడే సంజయ్ చెప్పాడు ఆధారాలతోటి. దానికి నోరు మెదపడు. వీళ్ళకి ఏమి ఇంగిత జ్ఞానం నశించిపోయింది, ఇజ్జత్తు లేదు, ఏమీ లేదు, ఏమి అసలు ఒక మో ఎథిక్స్ ఏమి అన్నీ వదిలేశారు, అన్నీ దులిపేసుకున్నారు. కేవలం వచ్చాం ఈ ఐదేళ్ళు మనమేమి రాజ్యాంగం ప్రకారం ఏం చేయలేదు, ఈ విచ్చల విడిగా ఉన్నారు తప్పితే ఏ red book red book red book ఇది వాళ్ళతో అంతం కాదు. రాంగ్ ప్రొసీజర్ మొదలెడుతున్నారు. ఈ సిస్టమ్ మన గతంలో దేశంలో చూసాం, ఒక తమిళనాడులో చూసాం, ఒక బెంగాల్లో చూసాం, ఒక బీహార్లో చూసాం. ఈ కక్ష సాధింపులు పెంచడం వల్ల ఎలక్షన్ అప్పుడే కాకుండా ఎలక్షన్ అయినాక కూడా నిరంతరం కొట్టుకుంటారు కార్యకర్తలు, ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుంటారు చూస్తారు చూసేసారు. అదే స్కీమ్ ఇప్పుడు మొదలెడితే ఈనాడు ప్రశాంతంగా ఆంధ్రలో ఎలక్షన్ అప్పుడు తప్పితే మిగతా అప్పుడు లేదు. ఇప్పుడు మీరు కొత్త స్కీమ్ మొదలెట్టారు అంటే మీ వాళ్ళు రెడ్ బుక్, రేపు వాళ్ళు వస్తే వాళ్ళు బ్లూ బుక్, రేపు ఇంకో వాళ్ళు వస్తే కాషాయం బుక్కు. ఈ బుక్కులు కక్ష సాధింపులు ఒకళ్ళనొకళ్ళు చేయటం అంటే వాళ్ళు చేసినప్పుడు క రాక్షస పాలన ఇది, రౌడీ పాలన ఇది, కడపరెడ్డి కడపరెడ్డి రౌడీలు అది దా ధూమకారులు ఓ ఆమె మాట్లాడేది మీరు, అది మీరు చేస్తే ఏంటది మరి? వాళ్ళు చేసిన తప్పే, తప్పు అని అందరూ మాట్లాడారు. మాలాంటి వాళ్ళు తప్పు, ఇలాంటి అరాచకాలు చేయకూడదు మాట్లాడారు. మరి ఆ తప్పు మీరు చేస్తే ఒప్పు అవుద్దా? మీరు ఒప్పు ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, అదే తప్పు అని చేస్తే ఎట్లా అని అని ఉండాలి కదా.
కానీ
ఏమీ లేదు, వీళ్ళు అన్నీ వదిలేశారు. దున్నపోతు మీద ప్రజలు ఏమైనా అనుకోని, ప్రజలు ఏమైనా శాపనార్థాలు పెట్టినాయి, మమ్మల్ని మోసగించారు, వంచన చేశారు, మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మోసపోయామని ప్రజలు ఏమైనా అన్నాయి, అన్నీ వదిలేసుకున్నారు. ఓ దున్నపోతు మీద వాన పడ్డట్టే ఏమీ వదిలి వాటికి వాళ్ళు తిరుగుతున్నారు అంతే తప్పితే ఒక్కదానికి స్పందన లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద చేసిన వ్యాఖ్యలు కరెక్టే అంటారా? అంటే తాము అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలు విప్పుతామన్నట్టు మాట్లాడినారు.
అది ఇది అడిగే ప్రశ్న గతంలో కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారుగా పోలీసుల్ని. అచ్చెన్నాయుడు ఏమన్నాడు? ఏదో ఇంగి తినటానికి వచ్చారని పచ్చిగా మాట్లాడలా.
అవును అవును
చంద్రబాబు ఏమన్నాడు? బట్టలు మిమ్మల్ని పోలీసులు ఏం చేస్తానన్నాడు, బూతులు మాట్లాడలా. లోకేష్ మాట్లాడలా. మరి అప్పుడేమైంది పోలీసులకి? అప్పుడేమైందని అప్పుడు మాట్లాడలేదే. అప్పుడు ఈ నీతులు చెప్పేవాళ్ళు అప్పుడు ఎవరు మాట్లాడలేదే. వాళ్ళు మాట్లాడినప్పుడు గత ప్రభుత్వం మాట్లాడినప్పుడు ఏమో నీతులా, ఇతరులు మాట్లాడితే బూతులా? ఏ మీరు మాట్లాడినప్పుడు ఎంగి తిట్టడానికి వచ్చారని డైరెక్ట్గా అన్నాడు. అది బూతు కాదు, అది నీతి. ఏం వాగుతారు మీరు ఖచ్చితంగా అందరినీ అన్నా ఆయన. ఎవరైతే అక్కడ ఇంటెన్షనల్గా ఒక తొత్తులాగా ఒక ఏజెంట్ లాగా పనిచేస్తున్నాడో అతను అన్నాడు. అలాంటి వాళ్ళని అన్నాడు. అలాంటి వాళ్ళని ఏ ప్రభుత్వం అయినా గతంలో మీరు అనలేదా తొత్తులుగా పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఊడదీస్తా ఇది ఇస్తా అని మీరు అనలేదా? మీరు అనలేదు. మీరు అన్న మాటలు మీరు అన్న రికార్డెడ్లో ఉన్నాయి కదా, రికార్డులో మీరు అన్నారు, ఇప్పుడు వాళ్ళు అన్నారు. మీరంటే ఒప్పు అయినది, వాళ్ళంటే తప్పు ఎట్లా అవుద్ది? ఇప్పుడు చెప్పే నీతులు అప్పుడు చెప్పుంటే బాగుండేది.
అంటే కారుమూర్తి కూడా టీడీపీలను ఇష్టం వచ్చినట్టు మా మాట్లాడాను. కారుమూర్తి నిన్న కారుమూర్తి నిన్న కూడా మేము అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళ సంగతి చూస్తామని కూడా మాట్లాడారు.
డెఫినెట్గా మాట్లాడి చూస్తారు. మీరు అనలా, మీరు రెడ్ బుక్ పెట్టుకుని లోకేష్ మాట్లాడాలి ఆ రోజు మీటింగుల్లో, దీంట్లో అందరు ఐఏఎస్ ఆఫీసర్లు అందరు ఉన్నాయి లిస్టులు, రాజకీయ అందరూ ఉన్నా అందరూ అంత చూస్తాం అనలా. అయ్యో అదేం వీళ్ళు అంటున్నారు. మీరంటే మీరన్న మాటే, వాళ్ళ కొత్తగా ఏమంటలే. మీరేమన్నారు గతంలో అదే వీళ్ళు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడేది తప్పు అయితే వీళ్ళు మాట్లాడేది తప్పు, మీరు మాట్లాడేది ఒప్పు అయితే మీ వీళ్ళు మాట్లాడేది ఒప్పే. అంతేకాని ఒకరికొక రూల్ ఒకరికొక చట్టం ఉంటుంది కదా. మీరు మాట్లాడింది ఏమో ఒప్పుని, అదే మాట నేను మాట్లాడితే తప్పు ఎట్లా అవుద్ది?